హాయ్ అండి, welcome to Uma Kaburlu. చూడండి, ఈరోజు మీకు ఒక చిన్న టిప్ షేర్ చేస్తానండి. ఇది చాలా యూజ్ఫుల్ ఐడియా అనే అనుకుంటున్నాను నేనైతే. చాలామందికి యూజ్ అవుతుందండి. సహజంగా మనలో చాలామందికి ఇలా పొడుగు జడ ఉండాలి, లేకపోతే ఒత్తుగా ఉండాలి, చిన్న జడే అయినా అది వాల్యూమ్తో ఉండాలి, హెల్దీగా ఉండాలి, ఒత్తుగా ఉండాలి, హెయిర్ ఫాల్ అవ్వకూడదు అని సహజంగా కోరుకుంటాం కదండి. అది ఈవెన్ మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా కూడా హెయిర్ స్టైల్ బాగుండాలనే కదా కోరుకుంటాము అందరమును. కాకపోతే ఏంటంటే మనం ఎప్పుడు ఒకే దగ్గర పుట్టి పెరిగిన దగ్గర ఎప్పుడు ఉంటే మనకి ఆ వాటర్ అలవాటు పడిపోతుంది మన బాడీకి. సో హెయిర్ గ్రోత్ అది బాగానే ఉంటుంది. అలా కాకుండా ఏదైనా అవసరం రీత్యా వేరే ప్రాంతాలకు వెళ్ళవలసి వచ్చిందనుకోండి, ఉద్యోగరీత్యా అలా వెళ్ళి ఎక్కువ రోజులు ఉండాల్సి వస్తే ఆ వాటర్ పడక స్కిన్ ఎలర్జీలు, పింపుల్స్, హెయిర్ ఫాల్ అలా బాగా వస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఏంటంటే కొన్ని ప్రాంతాల్లో వాటర్ చాలా పొల్యూటెడ్గా ఉంటుంది అన్నమాట. బాగా థిక్గా వస్తాయి కొన్ని వాటర్లు అయితే, కొన్ని ఏంటంటే గ్రీన్ కలర్లో వస్తాయి, కొన్ని ఏమో రెడ్ కలర్లో వస్తాయి. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ వాటర్స్ వాటర్లు ఉంటాయి కదండి వేరే వేరే ప్రాంతాల్లోని. అక్కడ వాళ్ళకి అది అలవాటు పడిపోయి ఉంటారు. కానీ మనం కొత్తగా వెళ్ళిన వాళ్ళకి మాత్రం ఆ వాటర్ పడకపోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏంటంటే మా పెద్ద ఆడపడుచు వాళ్ళ అమ్మాయి వాళ్ళు one and half year back Gujarat వెళ్ళారండి. ట్రాన్స్ఫర్ అయ్యి గుజరాత్ వెళ్ళారన్నమాట. అయితే వాళ్ళు ఏంటంటే అక్కడికి వెళ్ళిన ఒక త్రీ వీక్స్ నుంచి వాళ్ళకి డిఫరెన్స్ అయితే తెలిసిందంటండి బాగాను. ఏంటంటే బాగా హెయిర్ ఊడిపోతుందంట, స్కిన్ ఎలర్జీలు వచ్చేసాయంట, పింపుల్స్ వచ్చేసాయంట. మా ఆడపడుచు వాళ్ళ పాప అయితే అత్త జడేసుకోవడానికి దువ్వెన పెట్టాలంటే జుత్తులో భయం వేస్తుంది, అసలు ముద్దలు ముద్దలుగా ఊడిపోతుంది, చాలా భయం వేస్తుంది, అసలు పిల్లలతో ఉన్నాము ఎలాగో ఏంటో అని చాలా బాధపడిందండి. అయితే వాళ్ళు ఇలానే యూట్యూబ్లో చూసి ఒక రెమెడీ అయితే కనుక్కున్నారంటే, ఒక డివైస్ చూసారంట. అయితే మనం చాలా వాటికి చాలా ఖర్చు పెడుతున్నాం కదా, సరే ఇది మనకి అవసరమైన వస్తువు కదా అని ఈ డివైస్ అయితే బుక్ చేసుకున్నారంటండి. ఇదేంటంటే వాళ్ళకి పదిహేడు వందలకి వచ్చిందంటండి. అంటే పదహారు వందల తొంభై తొమ్మిదికి పదిహేడు వందలకి వచ్చిందన్నమాట. సరేలే పదిహేడు వందలు పోతే పోయింది, మనం ఒకసారి ట్రయల్ వేద్దాము, మరీ ఇలాగా ఇబ్బంది పడుతున్నాం కదా, స్కిన్ అలర్జీలు అయ్యి వచ్చేసాయి అనేసి ఈ డివైస్ అయితే కొన్నారంటండి. ఇదిగోండి ఆ డివైస్ చూపిస్తున్నాను చూడండి మీకు. ఇదేంటంటే వాటర్ సైన్స్ వాళ్ళది వాటర్ వాటర్ purifier అంటండి. ఏంటంటే మనం కిచెన్లో పెట్టుకుంటాం కదండి, డ్రింకింగ్ వాటర్ కోసం వాటర్ ప్యూరిఫైయర్ వాడతాం కదా, అలాగా ఇది స్నానం కోసం వాటర్ వాటర్ purifier అన్నమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది ఆ డివైస్. ఇదేంటంటే రెండు రకాలు ఉంటాయి. ఏంటంటే ట్యాప్కి పెట్టుకునే రకం ఒకటి ఉంటుందంట, షవర్కి పెట్టుకునే రకం ఒకటి ఉంటుందంట. అయితే మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి వాళ్ళు ట్యాప్కి పెట్టే డివైస్ తీసుకున్నారంటండి. ఇదేంటంటే లేదంటే మనకు కావాలంటే షవర్కి పెట్టేది కూడా తీసుకోవచ్చు అంట. కాకపోతే వీళ్ళు ఏంటంటే ట్యాప్కి పెట్టేది తీసుకుని బకెట్లో నీళ్ళు పట్టుకొని మన స్నానంకి వాడుకోవచ్చు కదా అన్న దీంట్లో వీళ్ళు ట్యాప్కి పెట్టే డివైస్ తీసుకున్నారు. చూడండి ఇది ఎంత ఉందో, మనం కేవలం మన అరచేతిలో పట్టినంత మాత్రమే ఉందండి. చాలా చిన్న యూనిటే ఉంది. దీంట్లో ఇగో చూడండి ఇలాగా బుక్లెట్ అవి కూడా ఇస్తారంటండి. అది చూసి మనం ఎలా ఫిట్ చేసుకోవాలి అవన్నీ మనకి ఈజీగా తెలిసిపోతుందంట. అయితే మనకి వాష్రూమ్లో చాలా చాలా రకాల ట్యాప్లు ఉంటాయి కదండి. కొన్ని కొన్ని ట్యాప్లకి మూతి చిన్నగా ఉంటుంది, కొన్నిటికి వెడల్పుగా ఉంటుంది, అలా రకరకాలు ఉంటాయి కదా. అందుకనే ఏ రకం ట్యాప్ అయినా కానీ సరిపోయినట్టుగా ఒక నాలుగు నాజిల్స్ అయితే ఇస్తారండి. ఇగోండి ఇలాగా ఫోర్ ఫోర్ వెరైటీస్ ఇస్తారన్నమాట. దీంతో ఏ రకం ట్యాప్కైనా ఇవి సెట్ అయిపోతాయి అంటండి. మన మన ట్యాప్ ఏ రకమో చూసుకొని ఆ నాజిల్ సెట్ చేసేసుకోవాలంటే ఇగోండి ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. చేసుకుంటే సరిపోతుంది. ఇది ఏంటంటే మనకి టూ ఇయర్స్ వారంటీ కూడా ఇస్తారంటండి. మనకి ఈ డివైస్ ఏమైనా పాడైనా పని చేయకపోయినా టూ ఇయర్స్లో రీప్లేస్ చేస్తారంటండి. ఇంకా ఏంటంటే ఒక ఆరు నెలలకి మళ్ళీ దీని ఫిల్టర్ ఉంటుంది కదా, ఆ ఫిల్టర్స్ మార్చుకుంటే సరిపోతుందండి. ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఆ ఫిల్టర్స్ మార్చుకోవాలంట. ఇదిగోండి మనకైతే ఈ డివైస్ పెట్టుకున్నాక మనకి ఇలాగా మూడు రకాలుగా మనకి ఆ వాటర్ని ఇలా ఫిల్టర్ చేస్తుందంటండి. ఈ చూస్తారా, ఈ బొమ్మలో ఉంది కదా, ఇలాగా మూడు రకాలుగా మనకి ఫిల్టర్ అయ్యి అప్పుడు వస్తుందంటండి వాటరు. మనం ఫస్ట్ ఒక టూ బకెట్స్ ఆఫ్ వాటర్ వంపేసేయాలంటే, వాడకుండా వంపేయాలంట. వంపేసి మూడో బకెట్ నుంచి వాటర్ మనం వాడుకోవాలంట. అయితే నేను చిన్నారి వాళ్ళు ఈ డివైస్ కొన్నప్పుడే చెప్పాను అనమాట, మీరు ఒక వన్ ఇయర్ వాడిన తర్వాత రిజల్ట్ చూసిన తర్వాత నాకు చెప్పండి, అప్పుడు నేను వీడియో అప్లోడ్ చేస్తాను అని. వాళ్ళు కూడా సరే అని నాకు ఇప్పుడు చెప్పారన్నమాట, బాగుందత్త అని. ఇగోండి అది బిగించుకోవడానికి అవసరమైన టూల్స్ కూడా వాడే ఇస్తారండి. మనం దాని గురించి ఇంకెక్కడికి వెళ్ళి ఇంకేవి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మొత్తం కిట్ అంతా వాళ్ళు మనకి నీట్గా ప్యాక్ చేసి పంపిస్తారు. సో ఆ రేటుకి ఇది వర్తేనత్తా అనేసి మా ఆడపడుచు వాళ్ళ పాప అయితే చెప్పిందండి. చక్కగా మీకు ఎవరికైనా ఇది ఇది ఇలాంటి ప్రాబ్లం ఉంటే మాత్రం ఇది తీసుకోండి, చక్కగా వర్క్ చేస్తుందంటే ఇది. ఇదిగోండి చూడండి, ట్యాప్కి ఇలా బిగించేశారంట. ఏంటంటే మరీ బాత్రూంలో పెద్దగా ఉండి అడ్డుగా ఉండి అలా ఏం ఉండదంటే చాలా చిన్న డివైసు, కానీ వర్క్ మాత్రం చాలా బాగా చేస్తుందంటే. ఇగో చూడండి వాటర్ ఫ్లో కూడా చాలా బాగా వస్తుందన్నమాట. మనకి మరీ చిన్న దారి రావడం, ఎక్కువ టైం పట్టడం, బకెట్ నిండడానికి ఎక్కువ టైం పడుతుందా ఏంటి చిన్నారి అని అడిగాను అనమాట నేను. లేదైతే అది ఫోర్స్గా వస్తుంది, చక్కగా తొందరగానే బకెట్ నిండిపోతుంది అని అన్ని చాలా వివరంగా చెప్పిందండి. చాలా చక్కగా ఉంది, మీరు ధైర్యంగా చేయొచ్చు అత్త, వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళందరూ చాలామంది ఉంటారు కదా, మాలాగా ట్రాన్స్ఫర్ అయ్యి వేరే ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళు అని చెప్పింది అనమాట. అందుకనే నేను షేర్ చేస్తున్నానండి, మీలో ఎవరికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అయితే చిన్న ఇంకొక చిన్న విషయం ఏంటంటే చాలామంది నన్ను అడుగుతారు అన్నమాట, మీది ఇంత లాంగ్ హెయిర్ కదా, ఎలాంటి ఆయిల్ వాడతారు ఏంటి, ఆ సీక్రెట్ చెప్పండి అంటూ ఉంటారు. నేను ఈసారి ఆ ఆయిల్ తయారు చేయడం అయితే చూపిస్తానండి. చాలా సింపుల్ పద్ధతిలో తక్కువ దీంతోనే నేను ఆయిల్ తయారు చేసుకుంటాను. ఆ ఆయిల్ కూడా చెప్తానండి. Thank you for watching.